నగదు లావాదేవీల్లో అతిపెద్ద విప్లవం అంతర్జాలం ద్వారా చెల్లింపులు. డబ్బు జమ చేయాలన్నా, తీసుకోవాలన్నా, ఎవరికైనా బదిలీ చేయాలన్నా ఆన్లైన్ ఖాతా ఉంటే చాలు పని పూర్తయినట్లే. స్మార్ట్ ఫోన్లు, అందులోకి అంతర్జాల సేవలు, ఫోన్ పే, గూగుల్ పే వంటి యాప్లు అందుబాటులోకి వచ్చాక ఈ లావాదేవీలు మరింత సులభతరమయ్యాయి. ఇది సంతోషించే విషయమే అయినా అదే సమయంలో సైబర్ మోసాలకు ఇది అడ్డాగా మారింది. రోజులు గడుస్తున్న కొద్దీ ఆన్లైన్ మోసాలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. లక్షల నుంచి కోట్ల రూపాయల వరకు సైబర్ నేరగాళ్లు సులభంగా కొట్టేస్తున్నారు. మరి కొత్త ఏడాదిలో అయినా ఈ చింత తీరుతుందా? సైబర్ మోసాలకు పరిష్కారం లభిస్తుందా? నూతన సంవత్సరంలో వీటిని అడ్డుకునే సాంకేతికత అందుబాటులోకి వస్తుందా?
ల్యాండ్లైన్ శకం ముగిసి సెల్ ఫోన్ వస్తే మురిసిపోయాం. ఆ ఆనందం తీరకముందే టచ్ ఫోన్, అందులోకి అంతర్జాలం, యూట్యూబ్, చెల్లింపు సేవలు అందుబాటులోకి రాగానే ఆ ఆనందం అవధులు దాటింది. ఆ ఆనందం మాటునే మోసం కూడా దాగి ఉండడమే ఆందోళన కలిగించే విషయం. కారణం, ఆన్లైన్ బ్యాంకు ఖాతాను ఆసరాగా చేసుకుని సైబర్ నేరగాళ్లు పాల్పడుతోన్న మోసాలు. లెక్కకు మిక్కిలి మార్గాల్లో సైబర్ నేరగాళ్లు మోసాలకు తెగబడుతున్నారు. తక్కువ ధరకు వస్తువులు విక్రయిస్తామని, ప్రముఖ సంస్థల ఫ్రాంచైజీలు ఇస్తామని, పార్ట్ టైం ఉద్యోగాలు కల్పిస్తామని, క్రిప్టో కరెన్సీతో కోట్ల రూపాయలు ఆర్జించవచ్చని బురిడీ కొట్టిస్తున్నారు. ఆన్లైన్ ఖాతాల ద్వారా నగదు సేవలు ప్రారంభమైన కొత్తలో మోసాలు తక్కువగానే ఉండేవి. అయితే సాంకేతికతపై పట్టు పెంచుకున్న మోసగాళ్లు కొత్త కొత్త తరహాలో ఖాతాల్లో నుంచి డబ్బు కాజేయడం నిత్యకృత్యంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగులో దేశంలో ప్రతి నిమిషానికి ఏడు వందల రెండు సైబర్ నేరాలు జరిగినట్లు Data Security Council of India D S C I విడుదల చేసిన సైబర్ థ్రెట్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదు తెలిపింది. అంటే సెకనుకు పదకొండు సైబర్ దాడులు. కొత్త ఏడాది ప్రవేశిస్తోన్న వేళ ఈ నివేదిక మరో ఆందోళనకర విషయాన్ని చెప్పింది. రెండు వేల ఇరవై ఐదులో కృత్రిమ మేధ పరిజ్ఞానంతో కూడిన మాల్వేర్లతో సైబర్ దాడులు ఎక్కువగా జరిగే అవకాశం ఉందని చెప్పడం వచ్చే ఏడాది మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని చాటుతోంది. డిఎస్సిఐ నివేదిక ప్రకారం సైబర్ నేరగాళ్లు కొత్త ఏడాదిలో కృత్రిమ మేధ ఆధారిత మాల్వేర్ ద్వారా వ్యక్తిగత జీవితంలోకి చొరబడతారు. బయోమెట్రిక్ డేటా దోపిడీ మరింత పెరుగుతుందని నివేదిక అంచనా వేసింది. ప్రభుత్వ పథకాల లబ్ధిదారులను లక్ష్యంగా చేసుకుని నకిలీ యాప్లు, నకిలీ దరఖాస్తుల ద్వారా మోసాలకు పాల్పడే ప్రమాదముందని హెచ్చరించింది. పెట్టుబడిదారులను మోసగించడం ద్వారా భారీగా సొమ్ము కొల్లగొట్టే నేరాలు పెరుగుతాయి. నిపుణుల అభిప్రాయం ప్రకారం డీప్ ఫేక్ ఎక్స్ప్లాయిట్స్, డేటా చౌర్యం, ర్యామ్స్వేర్ లాంటి సైబర్ నేరాలకు కూడా ఆస్కారం ఉంది. ఫైవ్ జీ నెట్వర్క్ విస్తృతితో కొత్త ఏడాదిలో సైబర్ నేరాలు మరింత పెరిగే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది.
కొద్ది రోజుల్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎంటర్ అవుతున్నాం కాబట్టి my request for our people is, మీరు ఫోన్ మీద ఖర్చు పెట్టే డబ్బు, ఫోన్ మీద ఖర్చు పెట్టే టైంలో ఒక వన్ పర్సెంట్ టైం ఇది ఎలాగ ప్రివెంట్ చేయొచ్చు, ఎటువంటి సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి, దీనివల్ల వచ్చే జరిగే నష్టం ఏంటి, మన ఫోను ఎలాగ క్రిమినల్ అటాక్ చేయగలడు, మన పాస్వర్డ్స్ ఎలాగ స్టీల్ చేయగలరని ఒక అవగాహన అనేది చేస్తే చాలా బాగుంటుందండి. ఎప్పటికప్పుడు గవర్నమెంట్ కూడా ఇప్పుడు నైన్టీన్ థర్టీ అని ఒక హెల్ప్ లైన్ పెట్టారండి. సో మనం చేయవలసింది ఏంటంటే first thing is report. Cyber crime జరగగానే వెంటనే రిపోర్ట్ చేస్తే ఒకటి సైబర్ క్రైమ్ పోర్టల్కి, తర్వాత లోకల్ సైబర్ క్రైమ్ స్టేషన్కి యాజ్ సూన్ it's occurs.
ప్రస్తుతం జరుగుతోన్న సైబర్ మోసాల తీరును పరిశీలిస్తే లెక్కకు మిక్కిలి తరహాలో ఉంటున్నాయి. ఉదాహరణకు ఈ రోజు స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు మామూలయ్యాయి. ఈ తరుణంలోనే సైబర్ నేరగాళ్లు తాము స్టాక్ బ్రోకర్లమని ఆన్లైన్లో ప్రత్యక్షమవుతారు. ఈ రంగంలోకి కొత్తగా వచ్చే వారిని ఆకర్షించి ఏ సంస్థ షేర్ ధర ఎంత పెరుగుతుందో తమకు తెలుస్తుందని, ఉదయం పెట్టుబడి పెడితే సాయంత్రం వరకు లక్షల రూపాయలు కళ్లజూడవచ్చని నమ్మించి మొదట్లో లాభాలిస్తారు. భారీగా పెట్టుబడులు పెట్టించుకొని దుకాణం ఎత్తేస్తారు. మరికొందరు సైబర్ నేరగాళ్లు తాము విదేశీ మారక ద్రవ్యం లావాదేవీలు నిర్వహించే సంస్థ నుంచి మాట్లాడుతున్నామని ఫోన్ చేస్తారు. అధిక కమిషన్ల ఆశ చూపి భారీగా పెట్టుబడులు పెట్టించుకుంటారు. తర్వాత అంతా ఊడ్చేసి మాయమవుతారు. ఈ మధ్య బాగా ప్రాచుర్యం పొందిన క్రిప్టో కరెన్సీ వ్యాపారంలో కూడా అధిక లాభం ఆశ చూపి మోసగాళ్లు డబ్బులు కాజేస్తున్నారు. సైబర్ నేరాల్లో వెబ్సైట్ ఆధారిత మోసాలు, Ponzi scam, part time job వంటివి మరికొన్ని. ఇక ఇటీవల తీవ్ర ఆందోళన కలిగిస్తోన్న మరో సైబర్ మోసం డిజిటల్ అరెస్ట్. సైబర్ నేరాల్లో అంతగా చదువుకోని వారితో పోలిస్తే ఉన్నత విద్యావంతులు, ఉద్యోగులే ఎక్కువ మోసపోతున్నారు. వేలు లక్షలు కాదు, కోట్లాది రూపాయలను కోల్పోవడం ఆందోళన కలిగిస్తోంది. తాజాగా బెంగళూరులో ఇదే తరహాలో ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏకంగా పదకొండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు మోసపోయారు. మనీ లాండరింగ్ నేరాలకు పాల్పడ్డారని, అరెస్టు చేస్తామని ఆయన్ను బెదిరించి సైబర్ నేరగాళ్లు నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ పన్నెండు మధ్య ఆన్లైన్ ద్వారా తాము చెప్పిన ఖాతాకు మళ్లించుకున్నారు. చదువుకున్న వారు కూడా మోసాల బారిన పాల్పడుతున్నారు అనడానికి ఇది ఓ పెద్ద ఉదాహరణ. సైబర్ నేరగాళ్లు వృద్ధులను కూడా లక్ష్యంగా చేసుకుంటున్నారు. నేరాలకు పాల్పడ్డారని, కేసులు నమోదయ్యాయని, చెప్పినంత నగదు బదిలీ చేయకుంటే అరెస్టు కాక తప్పదని బెదిరిస్తూ సొమ్ము కాజేస్తున్నారు.
ఈ సైబర్ నేరాలకు ఎక్కువగా చదువుకున్న వాళ్ళు ఎవరైతే మేధావులు అనుకుంటామో డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు, చదువు ఉన్న వాళ్ళే ఎక్కువగా మోసపోతూ ఉన్నారు. ఎందుకంటే ఆన్లైన్లో బిజినెస్ చేయండి, పది రూపాయలకు మీకు వెయ్యి రూపాయలు ఇస్తాము, వంద రూపాయలకు మీకు పదివేల రూపాయలు ఇస్తామని సైబర్ నేరగాళ్ళు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి ప్రజల్ని ప్రజల్ని ఇట్లా మోసంలోకి లాగుతూ ఉన్నారు. ఇటీవలనే ఒక డాక్టరు దాదాపుగా ఇరవై లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి మోసపోయినాడు. అట్లే ఒక వ్యాపారస్తుడు యాభై లక్షలు పెట్టుబడి పెట్టి మోసపోయినాడు. వాళ్ళు వన్ నైన్ త్రీ జీరోకు కంప్లైంట్ ఇవ్వడం వల్ల దాదాపుగా ఒక నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల వరకు వాళ్లకు రికవరీ చేపించడం జరిగింది.
జరుగుతున్న సైబర్ నేరాలు ఆందోళనకర అంశమే. రాబోయే ఏడాదిలో ఇవి కొత్త పుంతలు తొక్కుతాయన్న నిపుణుల హెచ్చరికలు మరింత కలవరపెడుతున్నాయి. అందువల్ల సైబర్ నేరగాళ్ల ఆగడాలను అడ్డుకునే సాంకేతికతలు కొత్త ఏడాదిలో అందుబాటులోకి రావాలని, ప్రజల సొమ్ముకు భరోసా ఉండాలని ఆశిద్దాం.